Andhra Pradesh రాష్ట్రంలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజానాడి వైసీపీకి అనుకూలంగా వస్తుంది. దేశంలో అత్యంత విశ్వసనీయమైన సర్వేలు, ఒపీనియన్స్ పోల్స్ అందించే ప్ర సర్వేలు మరోసారి ప్రజానాడి గుట్టు విప్పేందుకు ప్రయత్నించింది. ఏపీ వ్యాప్తంగా నిర్వహించిన ఒపీనియన్స్ పోల్స్లో సంచలన అంశాలు వెలుగులోకి వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట నలభై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లను గెలుచుకోనుందని ALN Survey కుండబద్దలు కొట్టింది. టీడీపీ కూటమి పట్ల ప్రజలు సానుకూలంగా లేరని స్పష్టం చేసింది. ఈ సర్వే ప్రస్తుతం ఏపీలో సంచలనంగా మారింది. ఇక ఎన్నికల నేపథ్యంలో మరోసారి తాజా రాజకీయ పరిణామాలపై ALN సంస్థ సర్వే నిర్వహించింది. దీనికి సంబంధించిన సర్వే నివేదికను బట్టి చూస్తే వైసీపీకి యాభై ఒక్క శాతం ఓటు షేరును పొందనుందని తేల్చింది. ఇక టీడీపీ నలభై ఒక్క శాతం షేర్తో రెండో స్థానంలో ఉంటే ఇండియా కూటమి కేవలం నాలుగు శాతం మాత్రమే ఓటు షేర్ పొందే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ALN Survey సంస్థ కూడా మళ్లీ వైసీపీకే పట్టం కట్టింది. ఈ సర్వే ఓట్ల మెజారిటీలను అంచనా వేస్తుంది. వైసీపీ గెలిచే స్థానాలలో డెబ్బై తొమ్మిది మంది పదివేల కంటే ఎక్కువ మెజారిటీ సాధిస్తారని స్పష్టం చేసింది. ఐదు నుంచి పదివేల మెజారిటీ యాభై ఏడు సీట్లలో, ఐదు వేల వరకు పదమూడు ఎమ్మెల్యే సీట్లలో మెజారిటీలు వస్తాయని చెప్తుంది ఈ సర్వే. ఇప్పటి వరకు జరిగిన అన్ని సర్వేలలో కేవలం సీట్ల మెజారిటీ మాత్రమే వెల్లడిస్తే ALN Survey మాత్రం మెజారిటీలను కూడా ఒక అంచనాతో లెక్కగట్టింది. ఈ సర్వేల ప్రకారం చూస్తే వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరుగులేదనిపిస్తుంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ సాధించిన పట్టును నిలుపుకోవడం ఖాయంగా కనిపిస్తున్నట్లు ALN Survey తేల్చేసింది. ఎన్డీఏ కూటమి చెప్పినట్లుగా వైసీపీ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత అంటూ ఏదీ లేదని క్లారిటీ ఇచ్చేసింది ఈ సర్వే. అయితే తాజా ఫలితాలతో ఎన్డీఏ కూటమికి కునుకు పట్టడం లేదు. అలాగే మరో పది సంస్థలు ఇదివరకు వెల్లడించిన సర్వేల్లో కూడా వైసీపీకి అనుకూలంగా ఫలితాలు రావడం విశేషం. ఏ సర్వే ఫలితాలను చూసినా వైసీపీ గెలుస్తుందని ఘంటాపథంగా చెప్తున్నాయి. దీంతో వైసీపీ శ్రేణులు మరింత దూకుడుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి.